Anantapuram నగరంలో గ్లోబల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్కు అనతి కాలంలోనే సిబిఎస్ఈ నెంబర్ కేటాయించి జాతీయ స్థాయిలోనే ఉన్నత ప్రమాణాలతో రాణించడం పట్ల గ్లోబల్ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ యాజమాన్యం ఆనందం వ్యక్తం చేశారు. గడిచిన 2 సంవత్సరాల్లో యాజమాన్యం, ఉపాధ్యాయ బృందం కష్టించి పనిచేయడంతో పాటు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి అందించిన ప్రోత్సాహం కారణంగా సిబిఎస్ఈ గుర్తింపు రావడం గర్వంగా ఫీల్ అవుతున్నామని పేర్కొన్నారు. గ్లోబల్ ఇన్స్టిట్యూట్ ప్రారంభించిన అనతి కాలంలోనే నీట్, ఈసెట్ వంటి అనేక పోటీ పరీక్షల్లో 4 మెడికల్ సీట్లు సాధించడం గ్లోబల్ విద్యాసంస్థ సాధించిన మెరుగైన ఫలితాలకు నిదర్శనమన్నారు. మారుమూల గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులను అన్ని విధాలుగా విద్యావంతులుగా తీర్చిదిద్దడంతో పాటు జాతీయ స్థాయిలో ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్యాభ్యాసం అందించి అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థులు రాణించేలా గ్లోబల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్ కృషి చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
గ్లోబల్ విద్యా సంస్థకు సిబిఎస్ఈ నెంబర్ రావడం మేమందరం కూడా ఆనందిస్తున్నాం. ఈ నెంబర్ రావడానికి మా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఉన్నటువంటి ప్రమాణాలు సిబిఎస్ఈ ప్రమాణాలను తలపించేటట్లుగా మేము అన్ని ప్రమాణాలను, అక్కడ ఉన్నటువంటి అన్ని యాక్టివిటీస్ను చదువు పరంగాను, కో కరికులం యాక్టివిటీస్ పరంగాను నామ్స్ కావాల్సినటువంటి అన్ని ప్రమాణాలను మెరుగుపరచగలిగాం. అందువల్ల ఈరోజు మాకు నెంబరు రావడం జరిగింది. ఇది ఒక నెంబరు మాత్రమే కాదు, ఇది మా భవిష్యత్తు ప్రమాణాలకు, భవిష్యత్తు విద్యను మెరుగుపరచడానికి ఇచ్చినటువంటి ఒక అవకాశం. ఈ అవకాశాన్ని మేము సంపూర్ణంగా నిర్వహించి మరెన్నో విజయాలను చేకూరుస్తామని చెప్పి దీని ముఖంగా తెలియజేస్తాము.
గ్లోబల్ అంటే మీరు ఎన్ని రోజుల నుంచి ప్రయత్నం చేశారు? ఇది ఎప్పుడు వచ్చింది? అంటే మీకు వస్తుందా ఏమన్నా ఆలోచన ఉండిందా, లేకపోతే మీరు?
మా గ్లోబల్ మేనేజ్మెంట్ యొక్క ముందు చూపే సిబిఎస్ఈని ప్రారంభించి ఈ యొక్క anantapur పట్టణంలోనే ఈ సిబిఎస్ఈ స్కూల్ను మరి దేనికి చాటు లేని అంత ఎత్తుకు దీన్ని తీసుకెళ్లాలన్నటువంటి తపనతోనే మేము విద్యా సంస్థను మొట్టమొదటి సంవత్సరం స్థాపించాం. మొదటి సంవత్సరం నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటికి అది సాధ్యమైంది. సాధ్యమైనందుకు మా అధ్యాపక బృందానికి మరియు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క యాజమాన్య బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. వారి యొక్క సహకారం ఎంతో ఉంది, తల్లిదండ్రుల యొక్క విశ్వాసం, ఇవన్నీ కూడా మాకు బలాన్ని చేకూర్చాయి. అందరి యొక్క బలంతోనే మేము ఇంత ముందుకు వెళ్ళగలిగినాము.
కానుకగా మమ్మల్ని నమ్మి వాళ్ళ బిడ్డల్ని చేర్పించిన తల్లిదండ్రులందరికీ శివరాత్రి కానుకగా బహుమానంగా అందిస్తున్నాము. Global school and college one of డైరెక్టర్ని నేను. ఈరోజు మీడియా మిత్ర బృందం ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దానికి మూల కారణం గ్లోబల్ స్కూల్కి కాలేజీకి సిబిఎస్ఈ అఫిలియేషన్ కోడ్ రావడము. మా అఫిలియేషన్ కోడ్ 130829.
ఈ సందర్భంగా ఈ అవకాశాన్ని మేము తెలియజెప్పడానికి చాలా ఆనందంగా ఉంది. అలాగే నెల రోజుల నుంచి ఎంతో కష్టపడిన గ్లోబల్ అధ్యాపక బృందానికి, అధ్యాపకేతర బృందానికి, ముఖ్యంగా ప్రిన్సిపాల్ గారికి, అలాగే అకాడమిక్ డీన్ ఆంజనేయులు సార్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. మా కష్టము గ్లోబల్ స్కూల్ నుంచి గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్గా మారినందుకు మా ప్రమాణాలు మేము కాపాడుకున్న విజ్ఞతని, విద్యార్థులని స్పోర్ట్స్ వైజ్ కావచ్చు, అలాగే మారిన కరికులంని కావచ్చు, ఇంతకంటే ఇంకా మెరుగ్గా మేము సాధిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
Anjaneyulu, global academic dean. ఏదన్నా ఒక ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎదగాలంటే బేసిక్గా ప్లాట్ఫామ్ అవసరం. ఒక చిన్న గ్లోబల్ ఈఎం స్కూల్ను గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్గా ఆ నెంబర్ వచ్చినందుకు ఈరోజు చాలా చాలా సంతోషం. ఈ నెంబర్ను ఒక మారుమూలు గ్రామం నుంచి వచ్చినటువంటి పల్లె విద్యార్థులను రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్ లెవెల్లో తప్పకుండా తీర్చిదిద్దుతాం. దీనికోసం మా మీద బాధ్యత పెరిగింది. ఆల్రెడీ ఈ రాష్ట్రంలో ఏదైనా మంచి సంస్థ ఉందా అంటే గ్లోబల్ విద్యా సంస్థ ఉందని ఈ అనతి కాలంలో ప్రతి ఒక్క పట్టణంలో ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులకు తెలియజేశాం. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మనము 4 మెడికల్ సీట్లు ఇవ్వగలిగినాము. ఏ సంస్థ కూడా ఇవ్వలేకపోయేది. ముందుగా మనకు ఇక్కడ నమ్మి రావాల్సినటువంటి వాళ్ళు చాలా ఇంపార్టెంట్. మా మీద నమ్మకంతో ఈ స్కూల్లో కానీ కాలేజీ ప్రతి విద్యార్థికి ఈ రాష్ట్రంలో కానీ ఏ విద్యా సంస్థ ఇవ్వనటువంటి ఉన్నతమైన కోచింగ్ ఇస్తూ ఇంకా కూడా బెటర్గా ఆలోచించి బెటర్ ప్రోగ్రామ్స్ తయారు చేసి నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్లో ఉన్నతమైనటువంటి శిఖరాలకు మేము వెళ్తామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నుంచి మా బాధ్యత ఒక రెట్లు కాదు, 2 రెట్లు కాదు, 10 రెట్లు పెరిగింది. అంచెలంచెలుగా ప్రతి క్లాస్ నుంచి కూడా విద్యార్థులను నేషనల్ లెవెల్లో తయారు చేసి నేషనల్ లెవెల్లో, ఆల్ ఇండియా లెవెల్లో 10 లోపల కానీ, 100 లోపల కానీ, 1000 లోపల కానీ, జేఈ మెయిన్స్ సెంటర్స్లో కానీ, జేఈ మెయిన్స్ ఎంట్రన్స్లో, that is neat ఎంట్రన్స్లో ర్యాంకులు తేవాలంటే ఒక్కొక్క సంకల్పంతో ఈ సంస్థ స్థాపించాము. దీని అందరికీ కూడా ఒక గ్లోబల్ డీన్గా ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. దీనికి ముఖ్యంగా ఏంటంటే మాకున్నటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్, మాకున్నటువంటి టీచర్స్, వీళ్ళందరూ కూడా గొప్ప సహకారంతో దీన్ని సాధించగలమన్నటువంటి ఒక గ్రేట్ కారణం చెప్తున్నాను. 150 మంది విద్యార్థులతోటి మేము స్టార్ట్ చేసి ఈరోజు ఏ సంస్థ సాధించినటువంటి 30 మందికి 460 మార్కులు తీసుకొచ్చాము. అట్లాగే ఇంటర్మీడియట్ సెకండ్లో 980 పైన 10 మంది విద్యార్థులు సాధించాము. ప్రతి ఇద్దరిలో ఒకరికి 470కి 440 మార్కులు, అదేవిధంగా 440 మార్కులకు 400 పైన ప్రతి ఇద్దరిలో ఒకరికి సాధించమని సభాముఖంగా చెప్తున్నాను. ఇది ఇంతటితో మేము ఆగకుండా, ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా గ్లోబల్ లెవెల్లో ప్రతి స్టూడెంట్ ఉంటారని ఆశిస్తున్నాను. ఈ సహకరించినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you one and all.
ఒక లైన్.
ఒక line.
We are glad to say that we have got a CBSE affiliation, and we are completely from 4 months. It's struggle from the teacher side and even the faculty, students, everything it went on, and today is a very happy moment to share it. Of course, CBSE affiliation within the Anantapur town, one and only the school is like Global School and Junior College. And because of that, I mean, words are falling short as of now. I mean, like, you know, nothing to share more than this. We are ready to give quality education, quality improvement, quality, I mean, no compromise in giving a quality education so far. As Nelson Mandela says that education is the only one tool that we can change the lives of people. So we strictly follow that, and we say that education is going to be a different parameters where we are going to start with a global school boys campus soon, and it will be there till 12th class. So get ready and join with us for a great education and better quality of improvement.